హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మేమైతే మొక్కజొన్నలు అయితే తీసుకొచ్చుకున్నాం. రెండు అంటే రెండే చేనులో నేను తీసుకొచ్చినాము. చూడండి ఎలా ఉన్నాయో. అవి మొత్తం పొట్టు తీసేసి ఒలుచుకోవాలి. నేనైతే పొట్టు తీసేసుకున్నాను. తీసేసుకున్న తర్వాత ఇలా ఉన్నాయి. ఇప్పుడైతే ఒలుస్తున్నాను. ఒలుచుకొని మొత్తం దాన్ని ఒలుచుకోవాలండి. మేమైతే లాతగా తీసుకొచ్చుకున్నామండి. చేనులే కదా, లాతగానే ఉంటాయి. మనం కొనుక్కొచ్చుకునే అయితే కొంచెం ముదిరినే ఉంటాయి. ఎందుకని అంటే వాళ్ళు చాలా రోజులు అవుతుంది కదా తెంపుకొచ్చి. ఇప్పుడు మేమైతే చేనుల నుండి తీసుకొచ్చుకొని ఇలానైతే ఒలుస్తున్నాము. ఒలవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే చూపిస్తున్నా, ఇలా ఉంటాయండి. లాతగా అయితే లాత అంటే ఇలా ఉంటాయి. ముదిరినవి అయితే కొంచెం పొట్టు పొట్టు బాగా పొట్టు ఉంటుందండి ముదిరిన వాటికి. ఇవి ఇప్పుడు అయిపోయిన తర్వాత దీంట్లోకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో ఒక్కొక్కసారి చూపిస్తా చూడండి. ఇలాకేమేమి 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నానండి నేను పొట్టు తీసేసుకొని. ఉల్లిపాయ ఒకటి, కొంచెం చిన్న నిమ్మకాయ అంత సైజు తీసుకోవాలి. 4 పచ్చిమిర్చీలు, మనకు తగినంత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. నేనైతే ఇవన్నీ ఫ్రెండ్స్ పక్కకు పెట్టేసుకున్న తర్వాత మనం మొక్కజొన్నలు ఉంటాయి కదా ఒలిసినవి, అవి మిక్సీకి వేసుకుందాం. నేను మొత్తం మిక్సీకి వేసుకుంటున్నాను అన్నీ. మీరు కూడా మిక్సీకి వేసుకొని రండి. ఇప్పుడు నేనైతే మిక్సీకి వేసుకొచ్చుకుంటా. ఓకేనా ఫ్రెండ్స్? వేసుకొచ్చుకున్న తర్వాత చూడండి, బాగా మెత్తగా పట్టేసుకుంటాను. బాగా బరక బరక ఉంటే అది మనకు కడుపులో డైజెషన్ కాదండి. అలాగనే మెత్తగా పట్టేసుకోవాలి. తర్వాత మనం ఈ ఇంగ్రీడియంట్స్ అనేటివి కూడా మిక్సీకి వేసుకోవాలండి. ఓకేనా? ఇవన్నీ మళ్ళీ ఒకసారి మిక్సీకి వేసుకొచ్చుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ మిక్సీ ఏమైందంటే మిక్సీకి వేస్తుంటే అస్సలు పడట్లేదండి. మిక్సీ మొత్తం పాడైపోయింది. మళ్ళీ లాస్ట్కి అవి మనం అల్లం దంచుకునేది ఉంటుంది కదా, దాంట్లో వేసి దంచాము. నేను కాదు, బావ దంచుతుండు. లాస్ట్ కొంచెం నేను దంచాను. ఇలా మొత్తం ఇలా చేసుకున్న తర్వాత ఇలా దంచాము కదా, కచ్చపెచ్చగా దంచుకోవాలండి. బాగా మెత్తగా దంచుకుంటే మనకు ఆ టేస్ట్ అనేది తెలియదు. చూడండి, మొత్తం దంచేసుకొని ఇలా వేసుకోవాలి. మొత్తం ఇలా నేనైతే అందులో ఉన్న వాటర్ కూడా వేసుకుంటున్నాను. మీకు ఇష్టం అండి, వాటర్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే మేమైతే కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వేసేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్, మీకు టేస్ట్ తగ్గంత వేసుకోండి. నేను కూడా అంతే వేసుకుంటున్నాను. తర్వాత కారం వేసుకోవాలి. కారం అయితే ఇంత వేసుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం జీలకర్ర వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మొత్తం మిక్సీ చేసుకోవాలి. మొత్తం చాలాసేపు ఇలా కలుపుకోవాలండి. కలుపుకుంటేనే మనకు టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. నేనైతే ఇలా కలిపేసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా ఇలానే కలుపుకొని పక్కకు పెట్టేసుకోండి. దీన్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలండి. నేనైతే కడాయి పెట్టుకుంటున్నాను. కడాయి పెట్టేసుకున్న తర్వాత వేడైనాక కొంచెం మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎంత క్వాంటిటీ, మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత వేసేసుకోండి. నేనైతే ఇంత పోసుకున్నాను. తర్వాత.
ఆయిల్ హై ఫ్లేమ్లో వేడి చేసుకోవాలండి. తర్వాత మనం సిమ్లో పెట్టేసుకొని కాల్చుకోవాలి. ఇప్పుడైతే కొంచెం పిండిని తీసుకొని ఇలా అరచేతిలో పెట్టుకొని ఇలా రౌండ్ అప్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత మనం అందులో ఇది వేసేసుకొని కాల్చేసుకోవడమే. అన్నీ ఇలా ఒకదాని వెనకాల ఒకటి వేసేసుకోండి. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. హైలో పెట్టామంటే మీద మాడిపోతాయి, లోపటేమో పచ్చి పచ్చిగా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత తీసేసుకోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఇలా ఫ్రై చేసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే టేస్ట్ ఎలాగుందో నేనైతే టేస్ట్ చూసి చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఇక్కడ టేస్ట్ చేస్తున్నాను, సూపర్గా ఉందని చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.